రైల్వే కోడూరు మండలంలోని బొచ్చవారిపల్లి పంచాయతీ దాదివారిపల్లి గ్రామం నందు నిర్వహించిన విశేషమైన కార్యక్రమంలో 150కి పైగా వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు, కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుని టీడీపీలో చేరారు. కార్యక్రమం రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. సందర్భంగా ప్రజలు ముక్కా రూపానందరెడ్డికి గజమాల వేసి ఘనంగా స్వాగతం పలికి తమ అభిమానాన్ని చాటుకున్నారు. పార్టీలో చేరిన వారికి పసుపు కండువ కప్పి ఆయన సాదరంగా ఆహ్వానించారు. ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ ప్రజలు వైఎస్ఆర్సీపీ పాలనపై విసుగెత్తి అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి దిశగా ప్రజల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీని సరైన వేదికగా గుర్తించి భారీగా ప్రజలు చేరిక అవుతున్నారని, రాబోయే రోజుల్లో మరెందరో వైసీపీని వీడి టీడీపీలోకి చేరే అవకాశం ఉందని ఆయన అన్నారు. అనంతరం గ్రామంలో పర్యటించిన ముక్కా రూపానందరెడ్డికి జనం అడుగడుగునా ఘన స్వాగతం పలుకుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. సుబ్రహ్మణ్యం రెడ్డి అలియాస్ చిట్టి ఆధ్వర్యంలో నందలూరు శ్రీనివాసరెడ్డి, సింగమల వెంకటరెడ్డి, సింగమల రామసుబ్బారెడ్డి, సింగమల సుబ్రహ్మణ్యం రెడ్డి, చిన్నపోలు జయరామిరెడ్డి, నందలూరు నరసింహారెడ్డి, నందలూరు సుబ్రహ్మణ్యం రెడ్డి, నందలూరు సుబ్బరామిరెడ్డి, నందలూరు వెంకట సుబ్బారెడ్డి, నందలూరు వెంకటరెడ్డి, నంద్యాల వెంకటరెడ్డి, దేశి నరసింహారెడ్డి, నందలూరు రాజమోహన్ రెడ్డి, నందలూరు సుమంత్ రెడ్డి మరియు ఉప్పులేటి బాల. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చంద్ర.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు దాదివాళ్లపల్లి గ్రామ, అదేవిధంగా బొజ్జవారిపల్లి గ్రామ పంచాయతీ ద్వారా కూడా మీ అందరికీ స్వాగతం తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా దయచేసి సహకరించి చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ముఖ్య అతిథులను, ముఖ్య నాయకులందరినీ, నెక్స్ట్ నందలూరు సుబ్రహ్మణ్యం రెడ్డి దయచేసి స్టేజ్ మీదకి రావాలి.
మన ప్రాంతాన్ని, మన రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలో గణనీయంగా అభివృద్ధి అయినటువంటి స్థాయిలో ఏర్పాటు చేయడం కోసం ముక్కా రూపానంద రెడ్డి గారికి మీ అందరి సాయశక్తుల చేయూతనిచ్చి ఇదే.
రోడ్డు బాగాలేదు సార్, 40-50 మంది చనిపోయినారు, మీరు ఖచ్చితంగా దీన్ని హెల్ప్ చేయాలంటే ఆయన 90 కోట్లు ఇమీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్స్ అయిపోయినాయి, మద్రాస్ వరకు వర్క్ వచ్చింది. రాబోయే 10-15 డేస్ లో వర్క్ కూడా పాత రోడ్డు కూడా స్టార్ట్ చేస్తారు. కొత్త 4 లైన్స్ రోడ్డు కూడా మన ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది. అక్టోబర్ 1 నుంచి ఖచ్చితంగా అది కూడా స్టార్ట్ చేస్తారు. రాబోయే 3 ఇయర్స్ లో 4 లైన్స్ రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
కోల్డ్ స్టోరేజ్ ఎప్పుడు ప్రారంభిస్తారు సార్? కోల్డ్ స్టోరేజ్ రైతుల కోసం.
కోల్డ్ స్టోరేజీ గురించి మన సమస్యలు మన మనోహర్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, మనం మంత్రి గారు, అదేవిధంగా మన అచ్చెన్నాయుడికి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనకు అవసరం, మన రైతులు బాగు చేయడానికి కోల్డ్ స్టోరేజ్ అనే అవసరం. తప్పకుండా అది రాబోయే 6 మంత్స్ లో కూడా ఖచ్చితంగా అది కూడా నెరవేరుస్తాం.
మొత్తానికి మీ ముఖంలో ఆనందం చూస్తుంటే బొజ్జారుపల్లి ఇనామినేషన్ గా అయిపోయే విధంగా మీకు కనిపిస్తుందని మాకు అనిపిస్తుంది. దీనిపైన మీరు ఏ విధంగా అంటే మొత్తం బొజ్జారుపల్లి కావచ్చు, అలాగే
నియోజకవర్గంలో పలు చోట్ల.
నియోజకవర్గంలో మన కొత్తపల్లి కావచ్చు, ఇట్లా పలు చోట్ల మీ రాకతో అంతా టీడీపీ మయం అయిపోయింది. ఇవన్నీ కూడా ఎటువంటి నామినేషన్ లేకుండా ఓన్లీ ఇనామినేషన్ అయ్యేదానికి ఆస్కారం ఉందా?
ఈరోజు 20 సంవత్సరాల తర్వాత ఎన్డీఏ కూటమి జనసేన అభ్యర్థిని గెలిపించడం మన కోడూరు ప్రజలు, అది మా జన్మలో మేము దాన్ని మర్చిపోలేము. ఎందుకంటే ఎన్ని జన్మలు ఎత్తినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. ఎందుకంటే 20 ఏళ్ళ తర్వాత గెలిపించారు కాబట్టి. ఇక్కడ ప్రతి ఒక్క విషయంలోనూ కోడూరుకి మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయితేనేమి మంచి అభిమానంగా కోడూరుకి అన్ని రకాల మన పని చేయాలని వాళ్ళు చాలా సుముఖంగా ఉన్నారు. కాబట్టి ఇక వేరే పార్టీ రాకుండా చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 60-70% ఖాళీ అవుతుంది. మీరు చూస్తారు, ఒక 6 నెలలు 1 ఇయర్లో చూస్తారు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. ఇక్కడ ఏ క్యాండిడేట్ ఎన్డీఏ కూటమి ఏ పార్టీ సింబల్ ఇచ్చినా టికెట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా గెలవడానికి ప్రజల అభిమానంతో తప్పకుండా గెలుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you.
Joining ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు. ఎన్డీఏ కూటమి రైల్వే కోడూరులో పర్మనెంట్ గా ఏ నియోజకవర్గంలో లేనట్టుగా మంచి మెజార్టీతో ఇక వేరే పార్టీ గెలవదండి. ఇక్కడ అంతా ప్రజలు అంత ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా ఎన్డీఏ పార్టీ, ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమిలో ఎవరిని కంటెస్ట్ చేయించినా పెద్ద మెజార్టీతో గెలుస్తుంది. రాబోయే 30-40 సంవత్సరాలు వేరే పార్టీ రావడానికి ఆస్కారం లేకుండా ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. వాళ్లకు ఏ విధమైన సమస్య వచ్చినా నేను దగ్గరుండి చేయడానికి సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
Cold storage.
YSR Congress party పరిపాలించినప్పుడు ఈ పాయింట్ ఎప్పుడు రైజ్ చేయలేదు, కానీ ఇప్పుడు రైజ్ చేస్తున్నారు. మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 60-70 కోట్ల వరకు రోడ్డు వరకు చేయడం జరిగింది. ఈరోజు 22 కోట్ల వరకు స్టార్ట్ కాబోతుంది నెక్స్ట్ వీక్ లో. ఇంకా 48 క్రోర్స్ వర్క్స్ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఇవ్వడం జరిగింది. మన కోడూరు డ్రైనేజ్ వరకు 13 కోట్లు ఎస్టిమేట్ చేసి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 2-3 నెలల్లో అవి శాంక్షన్ అవుతాయి. కోడూరుని ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి స్థానంలో చేయడానికి ప్రజలు అభిమానంతో, వాళ్ళ ఆశీర్వాదంతో తప్పకుండా నేను కష్టపడి పనిచేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.